అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం కింద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులకి అండగా నిలిచేందుకు ఆ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకి ఈరోజు నిధుల విడుదల రెండో విడత. మూడో ఇప్పటికే ఒక విడత విడుదల చేశారు, రెండో విడత ఈరోజు విడుదల చేస్తున్నారు, మూడో విడత ఫిబ్రవరి విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా రెండే రెండు మాటలు చెప్పి మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాను. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చే నాటికి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్రం అంతా కూడా గత ప్రభుత్వ విధానాలతో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన పరిస్థితి. ఆర్థికంగా దివాలా తీసినటువంటి రాష్ట్రంలో కనీసం చంద్రబాబు కాకుండా వేరే వాడు ముఖ్యమంత్రి అయి ఉంటే కనీసం ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. అలాంటిది తన సమర్థ నాయకత్వంతో ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఆనాడు మీరు ఆలోచన చేయండి, రోడ్లు కానీ కాలువలు కానీ నిర్మించుకోవాలంటే డబ్బులుండే పరిస్థితి లేదు. ఈరోజు అభివృద్ధి కార్యక్రమం మీద ఎంత ప్రత్యేక దృష్టి పెట్టారో మీకు తెలుసు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ అందరి సహకారంతో ఎంత వేగవంతంగా జరుగుతున్నాయో మీకు కూడా తెలుసు. అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంతాలకి త్రీ ఫేజ్ కరెంటు కింద ఇరవై నాలుగు గంటలు కరెంటు పనులు ఎంత వేగంగా పూర్తి చేసుకున్నామో మీకు కూడా తెలుసు. భారతదేశంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే, భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. ఒక పెన్షన్ల పథకమే కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, గ్యాస్ సిలిండర్లు కానీ, మహిళలకి ఉచితంగా ఏదైతే ఆర్టీసీ బస్సు కానీ, అన్నిటికీ మించి ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరి బిడ్డలకి తల్లికి వందనం కానీ ఆ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో మన భావితరాలకి ఇబ్బంది లేకుండా చేసేదానికి కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకుని వచ్చి భారతదేశాన్ని పారిశ్రామికంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతే తద్వారా మన బిడ్డలకి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పోలవరం పూర్తి చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారుతుంది. ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అలాంటి అమరావతి వేగవంతంగా పరుగులు తీస్తూ ఉంది. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి సారథ్యంలో జరుగుతున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా చేస్తున్న కష్టాన్ని అందరూ కూడా గుర్తించి అటు పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, అధికారులు కానీ అందరూ గుర్తించి అందరూ ఆయనకు అండగా నిలవాలని చెప్పని కోరుకుంటూ, ఏదైతే రూరల్ నియోజకవర్గంలో యూరియాకు సంబంధించి ఎలాంటి అపోహలు వద్దు, రైతులకి ఎంత అవసరమో అంత యూరియా ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దీన్ని కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇది ప్రధానంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండేదంతా కూడా సన్న చిన్నకారు మధ్యతరగతి రైతులు, వారి కోసం అన్ని రకాల కూడా మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా చంద్రబాబు గారి సారథ్యంలో ముందుకు సాగే విధంగా అన్ని రకాలుగా మేలు చేసడానికి శ్రీకారం చుడతానని తెలియజేసుకుంటూ, ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమం రెండో విడత ప్రారంభానికి మీ అందరూ కూడా విచ్చేసిన దానికి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.